ఈరోజు మనం బళ్ళారి జిల్లాలో ఉన్నటువంటి మనకి మారుతి క్యాంపుకి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే సార్ ఒక 10 ఎకరాల మిరప తోట సాగు చేస్తూ ఉంటారు. ఈ పంటలో మన ఈ టైంలో దగ్గర దగ్గర వసుధా స్ప్రే చేశారు. ఇది మొత్తం కూడా సారు పంట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. మీరు ఎక్కడ చూసినా కూడా పూత నలుపు ఇగురుతోనే కనపడతా ఉంది. పైన పడ్డ కాపు మొత్తం కూడా వసుధా కొట్టిన తర్వాత పడ్డ కాపేయండి. నమస్తే సార్.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరెడ్డి సార్.
వెంకటరెడ్డి. ఏది ఎక్కడ మీది?
మాది సిద్ధంపల్లి సార్. మారుతి పంపులో పొలం ఉంది సార్.
పొలం ఉంది. ఏ జిల్లా వస్తుంది ఇది?
ఇది బళ్ళారి జిల్లా సార్, కురుగోడు తాలూకు.
కురుగోడు తాలూకు. ఇంతకుముందు అసలు మీ దాంట్లో కాపు ఉందా అండి?
లేదు సార్.
ఇప్పుడు కాపు కోసం మీరు ఏం మందు కొట్టారు?
వసుధ కొట్టాం సార్. వసుధ, బాఫే, కీఫన్ సార్.
వసుధ, బఫేరియా, కేఫన్.
కీఫన్ మూడు కొట్టాం.
బఫేరియా కేఫన్ అనేది నల్లికి దోమ సంబంధించిన మందు కాబట్టి అది క్లియర్ అయింది.
అవును సార్.
క్రాప్ సెట్టింగ్ కోసం వసుధ కొట్టారు.
వసుధ కొట్టాం సార్.
వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చిందండి మీ దాంట్లో?
ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది సార్. మీరు చూడండి సార్, యాదనికని ఎత్తి చూడండి సార్ మీరు.
ఆ, అవును.
పువ్వు కనబడుతుంది, కాపు కనొస్తుంది మీరు ఇంకా చూడండి సార్.
అవును. అవును. ఇగురు ఎలా వచ్చింది?
ఎగురు బాగుంది సార్. మొత్తం పువ్వు చేనిండా పూత కానొస్తుంది సార్.
ఇటు తిరగండి.
మీరు పొద్దున్న మార్నింగ్ వస్తే చేనిండా పూత కానొస్తుంది సార్.
పూత కానొస్తుంది.
ఎక్సలెంట్గా ఉంది సార్ రిజల్ట్ మాత్రం.
ఇగురు బాగా వచ్చింది, చిట్టిగురు.
చిట్టి ఎగురు సార్ కనబడుతుంది కదా సార్ మీకు.
అవును. ఇగురుల మధ్యలో బొడుపులు వేసి పూత కనబట్టేది.
పోతుంది కనబడుతుంది సార్.
మల్లెపూల తోట కనబడుతుందా మీకు?
నేను నెక్స్ట్ టైం కూడా స్ప్రే చేయాలనుకున్నాను సార్.